అవినీతిపై విజిలెన్స్ ఎంక్వయిరీకి సిద్ధమా? కౌన్సిలర్ ఆనంద్ గౌడ్. మహబూబ్ నగర్ మున్సిపల్ సమావేశం వాడి వేడిగా కొనసాగింది. మున్సిపల్ చైర్మన్ కేసీ నరసింహులు ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో కౌన్సిలర్లు పలు అంశాలను ప్రస్తావించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ ఆనంద్ గౌడ్ హరితహారంపై మాట్లాడుతూ కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, వీటిపైన విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని, తాము విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేస్తామని, విజిలెన్స్ ఎంక్వైరీకి చైర్మన్ సిద్ధమా అంటూ కౌన్సిలర్ ఆనంద్ గౌడ్ సవాల్ చేశారు. పట్టణంలో కుంటలు, భూములు కబ్జాలకు గురవుతున్నాయని, వీటిపై కూడా చర్యలు తీసుకోవాలంటూ ఆయన సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. వీటిపై కూడా ఫిర్యాదు చేస్తామని ఆయన హెచ్చరించారు.
ఫ్లోర్ లీడర్స్ కూడా మాట్లాడారు సార్. హరితహారం పైన మాట్లాడిన విషయం గురించి ఒకటి ఏంటంటే, మహబూబ్నగర్లో ఏం జరుగుతుందన్న విషయం అందరికీ తెలుసు. హరితహారం పేరిట ఏం జరిగిందనేది ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, 18 కోట్ల రూపాయలు పెట్టింది వాస్తవమే. మళ్ళీ అదే సేమ్ వర్క్ని రికార్డెడ్గా సేమ్ వర్క్స్ని మళ్ళీ చూపించి మున్సిపాలిటీ ఫండ్స్ నుంచి చేసిన వర్క్ని మళ్ళీ ముడాలో చూపించడని మన గౌరవ ఫ్లోర్ లీడర్ అన్న సార్ అంజయ్య గారు చెప్పడం జరిగింది. ఇది సార్ హరితహారం పేరిట ఎన్నెన్ని అవినీతులు జరిగినాయి, ఎక్కడెక్కడ ఏం జరిగింది. ముఖ్యంగా ఈ టెండర్ ఎవరైతే ఉందో ఈ టెండర్ ఒకే ఒక వ్యక్తికి కోట్లల్లా, ఆయన కర్నూలు వాసి, ఆయన కోట్లల్లా ఈరోజు టెండర్ ఆయనకే వస్తుంది, ఎవ్వరికి రాదు. దాదాపు 90% వరకు ఆయనే చేసిండు. బైపాస్ రోడ్లో వెళ్తుంటే చెట్లు పెట్టిన చెట్టు పెడుతుంటారు, మళ్ళీ తీస్తున్నాడు, అదే చెట్టు పెడుతుంటారు మెయింటెనెన్స్ కింద, అదే చెట్టు పెడతాడు, అదే తీస్తాడు. ఆ సైడ్ బార్డర్ ఎడ్జ్ ఏదంటారు, ఆ బార్డర్లో పెట్టే వర్క్ ఏదైతుందో ఆ కోటిన్నర రూపాయలు పెట్టి అది చేసిండు. మళ్ళీ సైడ్ ఆ సైడ్ కావాలంటే మళ్ళీ మధ్యలో చేస్తారంట వరకు. అంటే ఒక ఈత చెట్టుకు మినిమం 6,000 రూపాయలు ఉంటుంది పెంచి, దాదాపుగా ఒక 6,000 రూపాయలు ఉంది, రికార్డు నా దగ్గర ఉంది. 18,000 రూపాయలు రాసింది దానికి. ఒక కోక చెట్టు దానికి దాదాపు నాకు తెలిసి 3,000 ఉంటుంది, 6,500 రూపాయలు రాసింది. అంటే ఒకసారి గమనించాలి అసలు ఏం జరుగుతుంది.
అయితే స్పేర్ పార్ట్స్ ఉన్నాయో ప్రతి ప్లాంట్కి, ప్లాంటేషన్ ప్రతి దానికి అధికంగా రేట్ వేసారు. మినిమం రేట్ ఏందో మనకు తెలుసు కదా. అలాగే అది ఒక మెడికల్ కాలేజ్ వాళ్ళు మనకి ఇచ్చినది స్పాన్సర్ చేస్తే దాన్ని కూడా బిల్ శాంక్షన్ అయింది. ఎస్వీఎస్ సంబంధించిన ఆ కాలేజ్ లైన్లో పోతుంటే కనిపిస్తుంది, ఫ్లైఓవర్ కనిపిస్తుంది మనకు. ఇలాంటివి ముఖ్యంగా లీకేజీలు మా వార్డులోనే, నా ఇంటి ముందరనే, స్ట్రీట్ నెంబర్ 14, నా ఇంటి ముందర 4 నెలల నుంచి 3 సార్లు లీక్ అయింది. అది అంటే దాంట్లో నిజంగా లీకేజ్ అయింది. మిషన్ భగీరథ వచ్చినప్పటి నుండి కూడా లీకేజీలు ఎక్కడ కూడా ఎక్కువ కావడం లేదు. అయ్యింది అనుకోండి, అయితే దానికి సంబంధించిన టెక్నీషియన్ని పెట్టి నాణ్యత గల టెక్నీషియన్ని మంచి వర్క్ చేస్తే కాదు, అయిన దగ్గరనే మళ్ళీ లీకేజ్ మళ్ళీ మళ్ళీ కావడం అదొక స్పెషాలిటీ, అదొక స్పెషాలిటీ అది. ఎందుకని లీకేజీలు మాకు తెలియకుండా గత ఎజెండాలో, ఇదే కౌన్సిల్లో గత ఎజెండాలో మాకు తెలియకుండా మా దగ్గర లీకేజీలు ఎక్కడైనా అని చెప్పి కూడా చాలాసార్లు మేము చూసినాం. అప్పుడు మాట్లాడలేకపోయినాం. వాస్తవంగా లీకేజీల గురించి ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్ గారు మాట్లాడడం చాలా అభినందిస్తున్నాం వాళ్ళు మాట్లాడినందుకు. అంటే మహబూబ్నగర్ మున్సిపల్ పరిస్థితి ఎట్లా ఉందనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి దయచేసి. ఇక్కడ కూడా ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే మా వార్డ్ నెంబర్ 21లో ఇంకోటి 151 సర్వే నెంబర్, అది కుంట, సర్టిఫైడ్ కుంట, అది సింగరాజ కుంట. అది దాన్ని దానికి ఎట్లా నాలా ఇస్తారు? అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్ ఎలా మారుస్తారు దాన్ని? సర్టిఫైడ్ కుంట 151 సర్వే నెంబర్, క్రిస్టియన్పల్లి మహబూబ్నగర్ అని ఉంటుంది. అది విలేజ్ మ్యాప్లో ఉంది, అన్నిట్లో ఉంది. అది దానికి ఎట్లా ఇస్తారు? ఏ విషయం పైన ఏ కౌన్సిలర్ కూడా ఇంత కూడా గౌరవం లేదు. ఏ విషయం గురించి కూడా ముఖ్యంగా కౌన్సిల్ ఆగ మేఘాల మీద రేపు ఉందంటే 18 గంటల్లో మాకు అజెండా అందుతుంది, తెల్లారి వరకు దొంగలు కొట్టినట్టుగా సమావేశం ఏర్పాటు చేస్తారు. ఏంది దీనికి? అదే 152 survey number MVR junior college ఆపోజిట్లో ఒక కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అది దాని డివియేషన్స్ కానీ సెట్ బ్యాక్స్ కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కడతలేదని చెప్పి ఒకసారి నేను గతంలో ఉన్న ఒక టీపీఓ గారి దగ్గర మాట్లాడినా, శ్రీకాంత్ సార్ అనుకుంటూ ఉన్నాడు లేడు అనుకుంటా, చాలాసార్లు అడిగాను నేను. దాని డీటెయిల్స్ ఏంటి సార్ నాకన్నీ అడిగినా, ఎక్కడ కూడా దాని గురించి డీటెయిల్స్ ఇవ్వరు అసలు. అది అసలు దాంట్లో చాలా డీవియేషన్స్, అసలు సెట్ బ్యాక్స్ లేవు దాంట్లో. ఆ రోడ్డు చాలా పెద్ద రోడ్డు అనుకున్నాం, దానికి మళ్ళీ ఫ్యూచర్లో కూడా పెద్ద రోడ్డు అయితే అందరూ కూడా ఊహించారు, అది చాలా నేరో అయిపోయింది అక్కడ. దయచేసి సార్ మేము ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు అడిషనల్ కలెక్టర్ గారు మా సమావేశానికి రావడం చాలా సంతోషం సార్. మాకున్న ఈ విషయాల గురించి మీరు ఒకటే ఒకటి గౌరవ చైర్పర్సన్ గారు చెప్పిండ్రు, ముడా సంబంధం లేదంటే కమిషనర్ గారు దానికి వైస్ చైర్మన్ కాబట్టి అందరూ అడిగింది, కౌన్సిల్ సభ్యులు కానీ మా ఫ్లోర్ లీడర్ గారు కానీ అడగడం జరిగింది. దాన్ని మీరందరూ కాదంటారు కదా, హరితహారంలో ఏమి తప్పు జరగలేదు, లీకేజెస్లో తప్పు జరగలేదు, బోర్లలో తప్పు జరగలేదు, మరి విజిలెన్స్ ఎంక్వైరీ చేద్దామా, దీనికి రెడీనా?
విజిలెన్స్ ఎంక్వైరీ జరపండి. మా గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఉండి పై అధికారులకు మేము కంప్లైంట్ చేస్తాం. విజిలెన్స్ ఎంక్వైరీ జరపమని చెప్పి కూడా మేము కోరుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.
కలెక్టర్ గారు కూడా చట్టం తన తన పని చేసుకోబోతుంది. ఎవరు తప్పు చేసినా చట్టం ఉంది కాబట్టి చట్టానికి ఎవరు ఉల్లంఘించే ప్రసక్తి లేదు. అదే ఎవరైనా ఉల్లంఘించాలంటే చట్టం పని చట్టం చేసుకోవచ్చు. ఏమన్నా మీతోన ఎవిడెన్స్ ఏమైనా ఉంటే, లీకేజ్ లేదు కానీ అధికారం కానీ ఇంకే విషయాలు ఎవిడెన్స్ ఉంటే ఇచ్చేసి.
గౌరవ చైర్పర్సన్ గారికి దయచేసి మేము చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఏదైనా సరే మాట్లాడుతున్నామంటే గాలిలో మాటలు మాట్లాడితే కాదు, అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. గాలిలో మాటలు మాట్లాడడం కాదు, ప్రతి విషయానికి ఎవిడెన్స్ ఉంది. మీరు విజిలెన్స్ ఎంక్వైరీకి మీరు రెడీయా? ఎవిడెన్స్ ఉన్నందుకే ఇంత గట్టిగా మేము మాట్లాడుతున్నాం. మీరు రెడీయా చెప్పండి. మీరు ఎవిడెన్స్ మీకు కాదండి, మీ పై అధికారులు, మా పై అధికారుల కింద మీకు ఎందుకు ఇస్తాం ఎవిడెన్స్?
ఎవిడెన్స్ ఏమని చెప్తున్నాము? ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి.
మేము ఇక్కడ ఎందుకు సమర్పిస్తాం? విజిలెన్స్ ఎంక్వైరీకి మీరు రెడీ అంటే చెప్పండి, అందరం కలిసిపోతాం.
మీరు ఏదైతే మాట్లాడుతున్నారో దాని ఎవిడెన్స్
సార్, మేము దయచేసి ఏమంటున్నాను సార్ అంటే, ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నది కాదు. జరిగిన అవినీతి మీద మేము విజిలెన్స్ ఎంక్వైరీకి మీరు రెడీ అయినా? మా దగ్గర ఆధారాలు లేకుంటే ఎందుకు మేము ఈ మాట మాట్లాడుతాం?
మనం ఎందుకు
ప్రతి విషయం పైన పూర్తి అవగాహన కలిగి, ప్రతి విషయం పైన పూర్తి అవగాహన కలిగి ఉంది. మా దగ్గర ప్రతి సమాచారం, మా దగ్గర ఎవిడెన్స్ ఉంది. దాని గురించే మేము మాట్లాడుతున్నాం. లేని విషయం గురించి మేము ఎక్కడ కూడా చర్చిస్తలేము, కాలక్షేపం చేయడం లేదు. కౌన్సిల్ చాలా విలువైనది. అందరూ కూడా చాలా ఆఫీసర్స్ వచ్చి కూర్చోలేదా?
ఇది అనవసరమైన రాద్ధాంతం.
కేవలం కాలక్షేపం కొరకు మాట్లాడే మాటలు కాదు, వాస్తవ విషయాలు కూడా ఇక్కడ మేము మాట్లాడుతున్నాం.
ఇది అనవసరమైన రాద్ధాంతము. నేను చెప్తున్నా,
కావాలంటే ఎవిడెన్స్ ఉంది, ఎవిడెన్స్ మేము ముందు పెడతాం.
ఎవిడెన్స్ ఇవ్వండి.
అవునండి, మీ కాదండి, మీ పై అధికారులు, మా పై అధికారులు కలెక్టర్ గారికి ఇస్తాం, అడిషనల్ కలెక్టర్ గారికి ఇస్తాం. ఇంకెవరికైనా సరే విజిలెన్స్.